నింగిని తాకినట్టుండే గ్లాస్ బ్రిడ్జ్. Kerala అంటేనే ప్రకృతి అందాలు, సుందరమైన నందనవనాలు, మధురమైన తీర ప్రాంతాలు. అందుకే శీతాకాలంలో ఎక్కువ మంది Kerala పర్యటనకు వెళ్తూ ఉంటారు. పచ్చని చెట్ల మధ్య స్వచ్ఛమైన వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తూ ఆహ్లాదం పొందుతారు. దీనికి తోడు ఎత్తైన కొండల మధ్య గాలిలో తేలాడుతూ ప్రకృతి అందాలను వీక్షించే అవకాశం లభిస్తే అంతకన్నా స్వర్గధామం ఇంకోటి ఉండదేమో కదా. ఇలాంటి అందమైన అనుభూతిని స్వంతం చేసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది ఇడుక్కి జిల్లాలోని గ్లాస్ బ్రిడ్జ్. భూలోక స్వర్గాన్ని తలపించే ఈ బ్రిడ్జ్ ఎక్కితే నింగిని తాకుతున్నామేమో అన్నట్లు ఉంటుంది. దేశంలోనే అతి పొడవైన గాజు వంతెనగా ప్రసిద్ధి చెందిన ఈ బ్రిడ్జు సముద్ర మట్టానికి మూడు వేల ఆరు వందల అడుగుల ఎత్తులో, అంటే నలభై మీటర్ల పొడవు ఉంటుంది. ఈ వంతెనపైకి ఎక్కిన సందర్శకులు సమీపంలోని కుడిక్కల్, కొక్కాయార్ వంటి ప్రాంతాలను కూడా వీక్షించవచ్చు. పర్యాటకులకు సాహసోపేతమైన అనుభూతిని అందించేందుకు ఇక్కడ skywing, sky cycling, sky roller, rocket injector, giant swing కూడా ఏర్పాటు చేశారు.